హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఠావరే మారుతి. Yuva Barath Nirman YouTube ఛానల్లోకి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక ముఖ్యమైన అంశంపై మీ ముందుకు వచ్చాను. అదే భారత రాజ్యాంగం మరియు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కృషి. భారత రాజ్యాంగం సమాజంలోని ప్రతి పౌరుడి హక్కులను రక్షించడానికి, సమానత్వాన్ని స్థాపించడానికి మరియు దేశాన్ని ఒక ప్రజాస్వామ్య లౌకిక గణతంత్ర దేశంగా నిలపడానికి రూపొందించబడింది. ఈ రాజ్యాంగాన్ని రూపకల్పనలు చేసే ప్రక్రియలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు కీలక పాత్ర పోషించారు. ఆయన దృష్టిలో సమాజంలో ఉన్న అసమానతలను నిర్మూలించి ప్రతి పౌరునికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం కల్పించడంపై దృష్టి ఉండేది. స్వేచ్ఛ భారత రాజ్యాంగ పీఠికలో స్వేచ్ఛ అనేది వ్యక్తి హక్కులను సంబంధించిన ముఖ్యమైన విలువగా పేర్కొన్నారు. ఆలోచన, భావ వ్యక్తీకరణ భావ వ్యక్తీకరణ విశ్వాసం, ధర్మాచరణ, సంస్కృతి, సాంప్రదాయాలలో స్వేచ్ఛను కల్పించారు. అంబేద్కర్ గారు చెప్పినట్టు స్వేచ్ఛ అనేది వ్యక్తి మనుగడకు పునాది లాంటిది. ఇది రాజ్యాంగం ద్వారా ప్రతి పౌరునికి హక్కుగా నిలిచింది, హామీగా నిలిచింది. సమానత్వం భారత రాజ్యాంగం పౌరులందరికీ చట్టం ముందు సమానత్వాన్ని కల్పించింది. కులమత వివక్ష, జాతీయత, లింగ, వర్ణ వివక్ష వంటి సామాజిక సమస్యలను సామాజిక సమస్యలను నిర్మూలించడానికి రాజ్యాంగంలో ప్రత్యేక నిబంధనలను పొందుపరిచారు. రాజ్యాంగంలో ప్రత్యేక నిబంధనలు పొందుపరిచారు. ఆర్థిక మరియు సామాజిక సమానత్వం ఆర్టికల్ పద్నాలుగు నుండి పద్దెనిమిది వరకు సామాజిక సమానత్వానికి, అంటరానితనం నిర్మూలనకు మార్గం సూచించారు. బాబాసాహెబ్ గారు మానవ హక్కులను రక్షించుటకు నిష్పక్షపాత హోదాను కల్పించారు. సౌభ్రాతృత్వం భారత సమాజంలో విభజనలను తొలగించేందుకు ప్ర సౌభ్రాతృత్వం అత్యవసరం. ఇది దేశంలోని ప్రజల మధ్య ఐక్యతకు, స్నేహభావాన్ని ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది. బాబాసాహెబ్ దృష్టిలో సౌభ్రాతృత్వం లేకుండా సమాజంలో శాంతిని, సౌభ్రాతృత్వం అంటే సోదరభావం, సోదరభావం లేకుండా సమాజంలో శాంతిని మరియు సామాజిక న్యాయాన్ని స్థాపించలేము అని వారు ప్రగాఢంగా విశ్వసించేవారు. లౌకికవాదం భారత రాజ్యాంగంలో లౌకికతను కీలక అంశంగా పొందుపరిచారు. మత స్వేచ్ఛ, అందులో భాగంగానే మత స్వేచ్ఛ, ప్రతి పౌరునికి తనకు నచ్చిన మతాన్ని అనుసరించడానికి, ఆచరించడానికి మరియు మత మార్పిడి చేసుకోవడానికి, ఇతర మతాల్లో ఇతర మతాలను స్వీకరించడానికి స్వేచ్ఛ ఇచ్చింది ఈ లౌకికవాదం. బాబాసాహెబ్ గారు లౌకికతకు పెద్ద పీట, నిష్పక్షపాత దేశంగా లౌకికతకు పెద్దపీట వేసి నిష్పక్షపాత దేశంగా నిలిపారు. గణతంత్ర దేశం భారత రాజ్యాంగం ప్రజ భారత రాజ్య భారత రాజ్యాంగంలో భారతదేశంలో రాజ్య రాజ్యాధికారాన్ని ప్రజల చేతిలోకి తీసుకువచ్చింది. భారత రాజ్యాంగం రాజ్యాధికారాన్ని ప్రజల చేతుల్లోకి తీసుకొచ్చింది. ప్రజాస్వామ్య విలువలు. ప్రజల చేత ఎన్నికైన ప్రజాప్రతినిధులు దేశ పరిపాలనలో ముఖ్య పాత్ర పోషిస్తారు. బాబాసాహెబ్ గారి దృష్టిలో గణతంత్ర వ్యవస్థ ద్వారా గణతంత్ర వ్యవస్థ ద్వారా అన్ని వర్గాల ప్రజలకు సమాన అవకాశాలు లభిస్తాయి అంటారు బాబాసాహెబ్ గారు. సామాజిక మరియు సమానత్వం, ఆర్థిక సమానత్వం. బాబాసాహెబ్ గారు సామాజిక వివక్షను నిర్మూలించి ఆర్థిక అసమానతలను తగ్గించడానికి కృషి చేశారు. అందులో భాగంగా రిజర్వేషన్లు, దళితులు, అణగారిన వర్గాల అభివృద్ధి కోసం, పేదల అభివృద్ధి కోసం సామాజిక సమానత్వం ప్రధానమని ఆయన భావించి విద్య, ఉద్యోగాల్లో రిజర్వేషన్ విధానాన్ని అమలు చేయించారు. ఆర్థిక న్యాయం, పేదల అభివృద్ధికి సామాజిక సమానత్వం కోసం ఆర్థిక న్యాయాన్ని ఆయన ప్రధానమని భావించారు. రాజ్యాంగ పీఠిక. భారత రాజ్యాంగ పీఠికలో స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం మరియు లౌకికత వంటి విలువలను స్పష్టంగా పేర్కొనబడ్డాయి. ఇది దేశ ప్రజలకు సమగ్రతను మరియు ఐక్యతను సాధించడానికి ఉపయోగపడుతుంది. బాబాసాహెబ్ గారి మాటల్లో రాజ్యాంగ పీఠిక ఒక దేశ చరిత్రను, ప్రజాస్వామ్య లక్ష్యాలను సూచించే అద్దం లాంటిదని భావించారు. మరి ఈ రాజ్యాంగం యొక్క ఆవశ్యకత ఏంటి అని ఆలోచిస్తే, ఈ భారతదేశం వంటి భిన్నత్వం గల దేశానికి రాజ్యాంగం ఒక పునాది లాంటిది. ఇది అన్ని వర్గాల ప్రజలకు రక్షణ కల్పించి శాంతి, ఐక్యత మరియు అన్ని వర్గాల ప్రజల శ్రేయస్సు కోసం మార్గదర్శకంగా పనిచేస్తుంది. బాబాసాహెబ్ గారు తన కృషితో రాజ్యాంగ రాజ్యాంగ విలువలను, మానవత్వ విలువలను ప్రతిబింబించారు.
భారత రాజ్యాంగం ఈ దేశ సమాజాన్ని సమత మరియు శాంతితో నడిపించే ప్రధాన శక్తిగా నిలుస్తుంది. బాబాసాహెబ్ గారు తన దూరదృష్టి, త్యాగం మరియు కృషి కృషితో ఈ రాజ్యాంగాన్ని రూపకల్పన చేసి భారతదేశాన్ని ఒక శ్రేష్టమైన ప్రజాస్వామ్య దేశంగా మారేందుకు మార్గం చూపించారు. స్వేచ్ఛ, సమానత్వం వంటి రాజ్యాంగ విలువలను పాటించడం ద్వారా మనం దేశ అభివృద్ధికి దోహదపడగలుగుతాము. చూడండి మిత్రులారా, ఆయన యొక్క ఎంత గొప్ప ఆశయాలు ఉన్నాయో మీరు ఈ రాజ్యాంగం చదివితే ఆయన గురించి మీకు బాగా అర్థమవుతుంది. కావున మిత్రులారా, మీరందరూ కూడా రాజ్యాంగం రాజ్యాంగం పుస్తకాన్ని చదివి అర్థం చేసుకొని ఈ సమాజం పట్ల, ఈ సమాజంలో మనం ఏ విధంగా నడుచుకోవాలి, మన హక్కులు ఏంటి, మన విధులు ఏంటి, మనకు ఏ విధమైన రక్షణలు కల్పించబడ్డాయి, ఏ విధమైన హక్కులు కల్పించబడ్డాయి అనేది ఈ రాజ్యాంగం పుస్తకంలో, ఈ రాజ్యాంగంలో మనకు స్పష్టంగా కనబడతాయి. కావున ఈ రాజ్యాంగ రూపకల్పనలో ప్రధానంగా కృషి చేసిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను. జై భీమ్.